Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 388 గజాల హైలైట్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా కార్నర్ ప్లాటు. మన శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, కడ్తాల్ టౌన్కి చాలా దగ్గరగా అనమాట. కడ్తాల్ నుంచి షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకైతే ఉంటుంది ఈ వెంచరు. ఇది ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. అన్నీ కూడా 33 ఫీట్ రోడ్డు ఉంటాయి. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ మీకు ఏదైతే ఒక కార్నర్ కనిపిస్తుందో, ఇది నార్త్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు, అలానే వెస్ట్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అయితే సైజులు వచ్చేసి 53 66 ఉంటుంది అనమాట. సైజు వచ్చేసి జబర్దస్త్ ఉన్నదన్నమాట. మంచి సైజు చూసుకుంటే మాత్రం హైలైట్ హైలైట్ ఉంది. మొత్తం 388 గజాలు, పార్కుకు ఆపోజిట్లో ఉంది ఫ్రెండ్స్ ఈ ప్లాటు. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు 10 నిమిషాల్లోనే అమెజాన్ డేటా సెంటరు, తర్వాత వచ్చేసి స్కిల్ యూనివర్సిటీ, ఇప్పుడు స్టార్ట్ చేయబోయేటటువంటి ఫ్యూచర్ సిటీ, మొత్తం అన్నీ కూడా AI city, sports city, health city. So future సిటీలో ఏవైతే రాబోతున్నాయో వాటన్నిటికీ జస్ట్ 10 నిమిషాల డిస్టెన్స్లోనే. మన ఎయిర్పోర్టుకు కానీ, మన ఓఆర్ఆర్ని రీచ్ అవ్వాలన్నా, తర్వాత ఫ్యాబ్ సిటీకి వెళ్ళాలన్నా, సో వీటిల్లో ఏటికి రీచ్ అవ్వాలన్నా కానీ జస్ట్ ఇక్కడి నుంచి మనకు 25-30 కిలోమీటర్ల మధ్యలోనే ఉంటుందన్నమాట. సో ఇది ఒక మంచి కార్నర్ బిట్టు డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని ఆలోచన చేస్తున్నారో వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం అన్నమాట. మీరు చూడండి, అన్ని రోడ్స్ కానివ్వండి, కరెంట్ కానీ, డ్రైనేజెస్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మనకు దగ్గర దగ్గరలో విలేజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇది చాలా దగ్గర ఫ్రెండ్స్, శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక 1.5 కిలోమీటరే ఉంటుంది. అది కూడా షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకు అనమాట. సో ఫ్రెండ్స్, ప్లాట్ నచ్చితే ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.